గురుగారు, వారాహి నవరాత్రుల విశిష్టత అలాగే పూజా విధానం చెప్పండి.
మనకి ప్రతి సంవత్సరం వచ్చేవి 4 నవరాత్రులు. మాఘమాసంలో వచ్చే రాజశ్యామల నవరాత్రులు, తర్వాత వసంత నవరాత్రులు అంటే లలితా నవరాత్రులు, తర్వాత ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, వీటిని గుప్త నవరాత్రులు అంటారు. దీని తర్వాత వచ్చే ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు అంటే దసరా, అది అందరికీ తెలిసిందే. బట్ ఆ ఒక్క నవరాత్రులు కాకుండా ఈ 3 నవరాత్రులు కూడా ఉంటాయి. ఇది కొంతమంది తెలవచ్చు, కొంతమంది తెలవకపోవచ్చు. బట్ ఈ 4 నవరాత్రుల్లో ఆషాఢ నవరాత్రులకి చాలా విశిష్టత ఉంది. వారాహి నవరాత్రులకి వీటిని గుప్త నవరాత్రులు అంటారు. అత్యంత శక్తివంతమైన వారాహిదేవిని పూజించటం ఈ నవరాత్రుల్లో చేసే పూజా విధానం. అంటే భూమిని రక్షించిన వరాహస్వామి యొక్క శక్తే వారాహిదేవి అంటారు. అంటే వరాహస్వామి యొక్క శక్తి మొత్తం కూడా వారాహి అవతారమే అని అంటారు అన్నమాట.
ఓకే.
లలితాదేవి యొక్క సర్వసేనాధిపతి వారాహి తల్లి. మరి ఈవిడ దండనాయకి అంటారు. అంటే ఎటువంటి తప్పులు చేసినా కూడా దండించే దేవత అంటారు ఈవిడ్ని. మరి ఈవిడ ఈ నవరాత్రుల్లో అంటే రేపు జూలై 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు 10 రోజుల పాటు ఈ నవరాత్రులు వచ్చినాయి. ఈసారి ఈ 10 రోజుల పాటు ఈ నవరాత్రిని ఏ విధంగా చేసుకోవాలి, ఓకే, ఇవన్నీ కూడా మనం చాలా క్లియర్గా ఈ ఎపిసోడ్లో చెప్దాం. ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క ఒక పటం అనేది మొత్తం ఫస్ట్ తెచ్చుకోవాలి. అంటే అమ్మవారి యొక్క కొంతమంది విగ్రహాలు పెడతారు. విగ్రహాలు పెట్టే పని అయితే కనుక అంగుష్టం మాత్రం అంటే బొటన వేలు సైజు కన్నా చిన్నవి మాత్రమే పెట్టాలి, పెద్దవి పెట్టకూడదు. యంత్రాలు ఇటువంటివి మాత్రం ఓకే, మీకు అటువంటి శక్తి వాటి యొక్క సాధన తెలిస్తే మాత్రమే పెట్టుకోండి, లేదంటే పెట్టద్దు. ఓకే, అమ్మవారి యొక్క ఫోటో లేకపోతే కలర్ ప్రింట్అవుట్ తీసుకొని దాన్ని ఫోటోలాగా చేసుకోండి. 9 రోజులు ఒకే చోట ఒక పీఠంలాగా ఏర్పరచుకొని ఒకే చోట అమ్మని ఆరాధన చేయండి. అమ్మవారికి సాయం సమయం అంటే సూర్యాస్తమయం అయిన పిదప అమ్మవారిని ఆరాధన చేయాలి ప్రతిరోజు కూడా.
ఓకే.
9 రోజుల పాటు అమ్మవారిని సూర్యాస్తమయం దాటిన తర్వాతే చేయాలి. మరి సూర్యాస్తమయం దాటిన తర్వాత మనం ఎలా అయితే బ్రహ్మ ముహూర్తం సూర్యోదయానికి ముందు 2 గడియలు అని చెప్పుకున్నామో, అలాగే సూర్యాస్తమయం తరువాత 2 గడియలు కూడా చాలా అద్భుతమైన సమయం అని చెప్తారు. అంటే దేవి ఆరాధనకి చాలా అద్భుతమైన సమయంగా చెప్పబడింది.
అంటే సూర్యాస్తమయం తర్వాత 2 గడియలు అంటే 48 మినిట్స్ లోపు ఈ పూజని స్టార్ట్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. అమ్మవారిని షోడశోపచారాలతో అంటే 16 ఉపచారాలతో అమ్మవారిని కొలుచుకోవటం. 16 ఉపచారాలు లేదా పంచోపచారాలు, కొద్ది చిన్నగా చేసుకోవాలనుకున్న పంచోపచారాలతో అయినా కొలుచుకోవటం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఈ పూజా విధానంలో ముఖ్యంగా వారాహి స్తుతి, వారాహి అష్టోత్తర శతనామావళి, వారాహి కవచం, ఈ మూడు కూడా మూడు కలిపితే మీకు ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుంది అంతే. చాలా సింపుల్గా ఒక 15 మినిట్స్ వీటిని పఠనం చేయడం ద్వారా భక్తి శ్రద్ధలతో
గురుగారు, మరి అమ్మవారి కోసం అంటే వ్రతం చేసే సమయంలో ఎటువంటి నైవేద్యాలని సమర్పించాలి?
ప్రతిరోజు కూడా పానకం కంపల్సరీగా అమ్మవారికి నివేదన చేయాలి. ఓకే, పానకం అంటే నీళ్ళలో బెల్ల పానకం. ఓకే, బెల్లాన్ని వెలిసి మిరియాలు, ఇలాచి ఇవన్నీ కూడా పౌడర్లా చేసి కలపడం చాలా ఈజీ పద్ధతి అది.
మిరియాలు, బెల్లం, అవును.
ఓకే, అది కంపల్సరీ. ఇది కాకుండా పరమాన్నం కానీ, చిత్రాన్నం కానీ, ఓకే అంటే పులిహోర కానీ, ఇట్లా దద్దోజనం కానీ, ఇట్లా ప్రతిరోజు కూడా ఒక అన్నానికి సంబంధించిన ఒక నివేదన మాత్రం కంపల్సరీగా చేయండి. ఓకే, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ధూపం. అమ్మవారికి సాంబ్రాణి ధూపం అన్నా అగరబత్తి ధూపం అన్నా కూడా చాలా ఇష్టం. కాబట్టి పూజా మందిరం ప్లస్ మీ ఇల్లు అంతా కూడా ధూపంతో నిండే విధంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. ఓకే, ఇప్పుడు అసలు ఈ అమ్మవారిని కొలిస్తే అసలు ఏంటి ఫలితం అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే, అమ్మవారు వరాహస్వామి యొక్క శక్తి స్వరూపిణి అని చెప్పుకున్నాం. అంటే భూమిని రక్షించిన ఆయన వరాహస్వామి. అంటే భూ సంబంధిత తగాదాలు ఏమున్నా సరే, అంటే మన ల్యాండ్ ఎవరో ఆక్రమించారనో, లేకపోతే దాని మీద ఏదో కేసు పడిందనో, అయితే అన్నదమ్ముల మధ్య తగాదాలు ఉన్నాయనో, ఎటువంటి సమస్యలు భూ సంబంధిత వివాదాలు ఎటువంటివి ఉన్నా కూడా ధర్మం మీ పక్షం ఉంటే, ఓకే, మీకు న్యాయం కొంచెం డిలే అవుతుంటే ఈ అమ్మ యొక్క నవరాత్రులు భక్తి శ్రద్ధలతో చేయండి. మీ యొక్క ధర్మం మీకు మంచి అద్భుతమైన సమాధానం చెప్తుందని చెప్పచ్చు.
ఓకే.
ఇంకా అమ్మవారు దండనాయకి అని చెప్పాం.
అవును.
అంటే ఏంటి? అమ్మవారు ఎవరన్నా తప్పు చేస్తే దండిస్తుంది.
దండిస్తారు.
అంటే ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తారో వారికి వారి ముందు శత్రువులు నిలబడటం కష్టం అని చెప్పుకోవచ్చు. మరి అమ్మవారి యొక్క రథంలో అంట ధన్వంతరి అశ్విని దేవతలు ఉన్నారంట. అంటే ఏంటి? అమ్మవారు ఆరోగ్యానికి ప్రతీక. అంటే అశ్విని దేవతలు ధన్వంతరిని ఆవిడ యొక్క రథంలో ఉన్నారు అంటే ఎటువంటి మొండి రోగాలైనా, అంతు చిక్కని రోగాలైనా బాధపడుతున్నట్లయితే ఈ నవరాత్రులను మనం భక్తి శ్రద్ధలతో చేసుకుంటే అటువంటి రోగాల నుంచి విముక్తి కలుగుతుందని కూడా శాస్త్రంలో చెప్పబడింది. అలాగే అమ్మవారి చేతిలో ఒక చేతిలో నాగలి, ఒక చేతిలో రోకలి ఉన్నాయి. అంటే ఏంటి? ఆహార ధాన్యాలకి వ్యవసాయానికి సంబంధించిన పరికరాలు ఉన్నాయి. అంటే ఏంటంటే ఈ అమ్మని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి అద్భుతంగా పాడి పంటలు అద్భుతంగా పండుతాయని కూడా శాస్త్రంలో చెప్పబడింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అమ్మవారు లలితా పరాభట్టారికి యొక్క సర్వసేనాధిపతి దండనాయకి. అంటే ఎటువంటి బ్లాక్ మ్యాజిక్ జరిగింది, ఏదేదో కొంతమంది చాలామంది భయపడిపోతుంటారు. అంటే మాకు ఏదో బ్లాక్ మ్యాజిక్ జరిగిపోయింది, మాకు దీనికి పరిహారం మాకు దొరక్క మేము ఎక్కడెక్కడ తిరుగుతున్నాం, కొన్ని లక్షల రూపాయలు వెచ్చించామని చెప్పి భయపడేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళు ఎక్కడా లక్షలు లక్షలు పెట్టి మోసపోవద్దు. ఓకే, ఈ నవరాత్రుల్లో ఈ అమ్మని అద్భుతంగా భక్తి శ్రద్ధలతో కొలవడం ద్వారా మంచి ఫలితం ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఓకే. మరి గురుగారు, ఇప్పుడు ఆడవారికి ఋతుక్రమం ఉంటుంది ప్రతి నెల. అయితే నవరాత్రులు చేపట్టిన తర్వాత ఆ సమస్య వస్తే పరిష్కారం ఏంటండి?
ఎస్, ఏ వ్రతమైనా సరే భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసుకోవడం మంచిది. ఓకే, భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసుకుంటుంటే కనుక ఆడవారికి ఋతుక్రమం వస్తే ఆడవారు విడిగా ఉండి 5 రోజులు, మగవారు ఒక్కళ్ళే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు, దాంట్లో ఎటువంటి దోషం లేదు. కానీ ఆడవారు ఒక్కళ్ళే చేస్తుంటే మాత్రం ఆ 5 రోజులు ఎవరితో అన్నా మీరు చేయించగలిగితే చేయించుకోండి, లేదంటే కనుక అది దాని దోష కింద మరి దాన్ని భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, అమ్మవారు అంతవరకు అనుగ్రహించిందో అనుకోండి, అంతవరకు దాన్ని వదిలేసేయండి. 10వ రోజు అంటే 9వ రోజు నవరాత్రులు అయిపోయిన తర్వాత ఉద్వాసన పలికి ఎవరైనా ముత్తైదువుకి ఎవరైనా అమ్మవారిగా భావించి మీ శక్తి కొలది చీర, జాకెట్ పీసు అట్లా మీరు తాంబూలంగా సమర్పించుకోవడం.
తాంబూలం ఇవ్వాలి.
మీ శక్తి లేదు అట్లీస్ట్ బ్లౌజ్ పీస్ అన్న పెట్టి వాళ్ళని సత్కరించుకోవడం అనేది చేయండి.
ఓకే గురుగారు, వారాహి నవరాత్రుల యొక్క విశిష్టత గురించి అలాగే పూజా విధానం గురించి చాలా చక్కగా వివరించారు. Thank you అండి.
నమస్తే హరి ఓం శివ.